బయట టెంపరేచర్స్ రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. అయితే ఈ సమ్మర్ సీజన్లో ఈ హీట్ని బీట్ చేసేందుకు చాలామంది చాలా టెక్నిక్స్ ఎంచుకుని మనం రీసెంట్గా వైరల్ అవడం చూసాం. అలాగే ఇవాళ ఒక తాత కూడా ఒక పని చేసి వైరల్ అవడం జరిగింది. అసలు ఈ తాత ఎవరు, అతను ఏం చేశాడు, ఏంటనేది ఒకసారి చూద్దాం. ఎండల నుంచి ఉపశమనం కోసం స్కూటీపై గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసిన దివ్యాంగులు. సో ఇతను ఒక డిజబుల్డ్ పర్సన్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే స్కూటీ మీద డైరెక్ట్గా ఒక గ్రీన్ మ్యాట్ పెట్టేశాడు. సో ఎండల నుంచి కొంచెం తనను తాను రక్షించుకోవడానికి స్కూటీ తోలుతూ తాత ఆ స్కూటీ పైన గ్రీన్ మ్యాట్ అనేది ఇక్కడ ఫిక్స్ చేస్తాడు అనమాట. అలాగే మంచిర్యాల జిల్లా నర్పూర్ కాలనీకి చెందిన దివ్యాంగుడు, ఒక డిజబుల్ పర్సన్, గోళ్ళ శంకరయ్య ఇతని పేరు. తన స్కూటీపై గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే ఎండ వేడిగాల నుంచి రక్షణ పొందడానికి తాతగారు ఈ పని చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే గ్రీన్ మ్యాట్కి ఇరువైపులా మనీ ప్లాంట్ మొక్కలు కూడా పెంచుతున్నాడు. ఇక్కడ ఓన్లీ గ్రీన్ మ్యాట్ కాదు, మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే అటు సైడ్ ఇటు సైడు మనకి మనీ ప్లాంట్ మొక్కలు కూడా తాతగారు పెంచుతున్నారనమాట. అలాగే ఈ మొక్కలు చల్లగా ఉండడానికి, వాతావరణం శుభ్రం చేయడానికి సహాయపడతాయి. సో దీనివల్ల కొంచెం అతనికి చల్లగా ఉంటుంది. అలాగే వాతావరణం శుభ్రం చేయడానికి కూడా ఇవి సహాయపడతాయి. అలాగే శంకరయ్య ఆలోచనలు నెటిజన్లు ఫిదా అయిపోయి what an idea సర్జీ అని చెప్పి తాతగారిని అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే కొంతమంది ఈ ఆలోచన చాలా బాగుందని ఇతరులు కూడా దీన్ని అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. అయితే కొంతమంది ఈ ఆలోచన చాలా బాగుందని ఇతరులు కూడా దీన్ని అనుసరించాలని చెప్పి అభిప్రాయపడుతున్నారు. సో తాతకు వచ్చిన ఐడియా చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు. అలాగే వేరే వాళ్ళు కూడా దీన్ని ఫాలో అయితే బాగుంటుందని చెప్పి నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు.